బ్రాహ్మణులకు శుభవార్త. Hindu Priest Services in USA. విదేశాలలో ఉద్యోగ అన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ 9866615399. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
రైట్, బోర్డు మీద ఆల్రెడీ రాశారు. సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 1వ తారీఖు వరకు రాశిఫలాలు చెప్తున్నారు కదా.
అవును.
రైట్, మరి ఎలా అండి, ఒకసారి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, గోచారం ఎలా ఉంది, అలాగే ఎన్నాళ్ళ ఈ గోచారం వల్ల ఎంత రిజల్ట్ అనేది ఉంటుంది? ఎందుకంటే చెప్పారు కానీ మాకు ఇది జరగలేదు అనేది వినడానికి ఒక ఇంత, ఎందుకంటే ఇంత కష్టపడి స్టడీ ఇది డెఫినెట్ గా చెప్తూ ఉంటే ఎందుకు అవ్వలేదు అనేది వింటే మాత్రం ఒకంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
అవును.
అసలు గోచార ఫలితాలు ఎంత రిజల్ట్స్ ఇస్తాయి, అసలు గోచారం ఎలా ఉంది?
తప్పకుండా. గోచార ఫలితాలు అనేది మనకి మన జాతకంలో జాతకం ఉంటే 100% ఈ గోచార ఫలితం అనేది మనకి 10 నుంచి 15% అంత తక్కువ.
ఓ
జాతకం లేని అంటే మాకు టైం ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళకి, సో ఈ పేరుతో 30 ఏళ్ళ నుంచి నడిపిస్తే ఆ పేరుకున్న అక్షరం నామాక్షరంతో ఈ రాశి అని అనుకునే వాళ్ళకి ఈ గోచార ఫలితం అనేది 40% పనిచేస్తుంది.
ఓ ఓకే.
ఎందుకంటే ఎప్పుడైతే పేరు ఎక్కువగా వాడుక మొదలవుతుందో ఆ పేరు రావడానికి కారణం ఏంటంటే ఏదో ఒక గ్రహం అనుగ్రహం ఉంటేనే వస్తాం.
ఓ
అసలు ప్రతి మనిషి భూమి మీదకి వచ్చాడంటే ఏంటంటే వాళ్ళకి ఏదో ఒక అనుగ్రహం, వాళ్ళు ఏదో చేయాల్సిన పనులు, దానివల్లే మానవ జన్మ ఎత్తారు.
ఉన్నాయి,
మానవ జన్మ ఎత్తడం అంటేనే కర్మను మనం తొలగించుకోవడానికి, మనం చేసిన ప్రారంధ కర్మలు ఏవైతే ఉన్నాయో అవి తొలగించుకోవడానికి. సో తొలగించుకోవడానికి పుట్టినప్పుడు ఏ పేరుతో మనం పిలుస్తాం, ఎక్కువ పిలువబడుతున్నామో ఆ గ్రహాల అనుగ్రహం మనకు ఉందని అర్థం. సో అలా అప్పుడు గోచారాన్ని 40% తీసుకుంటాం. జాతకం ఉన్న వాళ్ళకి, టైం ఆఫ్ బర్త్ కరెక్ట్గా తెలిసిన వాళ్ళకి దీన్ని 15% తీసుకుంటాం. 15% ఎందుకు తీసుకుంటాం అంటే చాలా ఇంపాక్ట్ ఉంటుంది. 15% అంటే చాలా తక్కువనే కాదు, చాలా ఇంపాక్ట్ అది. సో గోచారంలో మనకి రాహు, గురువు, శని భగవానుడు వీళ్ళు చాలా పెద్ద గ్రహాలు.
అవును.
మిగతా అన్ని కూడా మాస గ్రహాల కింద వస్తాయి. వీళ్ళు సంవత్సరానికి గురువు ఏమో సంవత్సరానికి మారుతాడు, రాహు కేతులు 18 నెలలకి మారుతారు ఒక్కొక్క రాశి నుంచి. శని భగవానుడు 2.5 సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల తర్వాత మారుతుంటాడు. సో ఆయన ముందున్న వెనుకున్న రాశుల వాళ్ళందరికీ ఆ ప్రభావం ఉంటుంది ఖచ్చితంగా. ఆయన వక్రిస్తూ ఉంటాడు కదా, సో వక్రించినప్పుడు వెనక రాశి వాళ్ళకి ఇబ్బంది, ముందుకు వెళ్తున్నప్పుడు ముందు రాశి వాళ్ళకి ఇబ్బంది ఆయన.
ఓకే. ఓ ఓ
సో శని భగవానుడు ఉన్నాడు అంటే మెయిన్. సో మనకి కావలసిన మెయిన్ ఆధారం ఏంటంటే జాతకంలో కావాల్సిన కెరియర్. కెరియర్ సెటిల్ అవ్వాలన్నా, కెరియర్ బాగుండాలన్నా శని భగవాన్ ఎక్కడో చూసుకోవాలి. ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉండాలనుకుంటే గురువు ఎక్కడో చూసుకోవాలి.
ఓకే.
సో ఏ మాయలో పడకుండా, ఏ ఇబ్బందులు పడకుండా, ఏ లోన్లు పెట్టకుండా మనం ఉన్నాము అనుకుంటే రాహు కేతువులు చూసుకోవాలి.
ఓ
సో వీళ్ళు మెయిన్ మేజర్. సో ఈ మేజర్ గ్రహాలు ఎప్పుడైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉంటాయి. ఆ సంవత్సరం అంతా ఏ రాశుల్లో వీళ్ళు ఉంటారో ముందు వెనక ఉన్న రాశుల వాళ్ళతో సహా ఆ రాశి వాళ్ళకి ఇబ్బందులే.
అయితే మాస ఫలితాలు ఎందుకు చూసుకుంటామంటే ఇక్కడ రవి మారుతాడు, శుక్రుడు మారుతుంటాడు, బుధుడు మారుతుంటాడు, కుజుడు మారుతుంటారు. ఇవి మాసగ్రహాలు. మాసగ్రహాలు ఎందుకు అంటే మనకి ఇవి మారడం వల్ల కొంతవరకు ఈ పనులు చేయొచ్చు. ఇప్పుడు మనం ఈ లోన్ పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, ఈ లోన్ తీసుకోవాలా వద్దా, కొన్ని విషయాలు క్లారిటీ వస్తుంటాయి, దాన్ని పనిచేస్తాయి.
అవును అవును రైట్. ఆ విషయాల కోసం మనం ఏళ్ల తరబడి వెయిట్ చేయలేం.
వెయిట్ చేయట్లేదు, చూసుకోవచ్చు.
ఈ గ్రహస్థితిని బట్టి కూడా చేసుకోవచ్చు మనం. రైట్ రైట్,
ప్రమోషన్ కావాలి, చూసుకోవాలి. అందుకని ఈ మాసగ్రహాలు అనేది మనం ఖచ్చితంగా చూసుకొని ఈ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి చూసుకుంటామన్నమాట.
చూసుకో. రైట్ రైట్. ఒకసారి గోచారం ఎలా ఉందో ఒకసారి చెప్పే.
సో గోచారంలో మీనంలో రాహు నాన్న, సో వృషభం రాశిలో గురువు, తర్వాత కన్యలో కేతువు, కుంభంలో శని భగవాన్ వక్రించి ఉన్నాడు, నవంబర్ దాకా ఉన్నాడు ఆయన వక్రించి. సో అందుకని ఖచ్చితంగా మనకి ఏంటి ఇబ్బందులు ఉన్నాయంటే వాళ్ళు ఉండే ఇంపాక్ట్ మనకి ఉంటుంది. ఏమేమి ఉంటాయంటే ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉంటాయి, బద్ధకం ఉంటుంది మనుషులందరికీను, చేయాలని పనులు చేయాలనిపించదు. ఎందుకంటే మీనంలో రాహు ఉన్నాడు కనుక ఖచ్చితంగా మనకి పూజల దగ్గర, తర్వాత నోములు చేయాలన్నా దానాలు చేయాలన్నా బద్దకిస్తుంటాం. మిగతా విషయాన్ని యాక్టివ్. ఒక పార్టీ ఉందంటే ఆ రెడీ, మేము ముందే వచ్చేస్తాం అని చెప్తుంటారు. ఒక సినిమాకి వెళ్ళాలంటే ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతుంటారు. ఇవన్నీ జరుగుతుంటాయి. ఇవి మాత్రం అవ్వదు, ఎందుకంటే మీనంలో రాహు అనేది ఆపోజిట్.
ఓకే.
సో ఖచ్చితంగా ఇబ్బంది పడతాం. తర్వాత శని భగవాన్ వక్రించి ఉన్నాడు కనుక చాలా వరకు పెండింగ్ కేసులు, కోర్టు వ్యవహారాలకు సంబంధించిన విషయాలు అన్ని కూడా ఇబ్బంది పడుతుంటాం. ఇక మిగతావి ఏమేమంటే చూద్దాం.
రైట్. ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఒకసారి చూసుకుందాం.
తప్పకుండా
మరి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ సెప్టెంబర్ మాసం?
తప్పకుండా కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో ఏంటంటే వీళ్ళకి ద్వితీయంలో రవి బుధుడు, తృతీయంలో శని కేతువు, శుక్రుడు కేతువు, తర్వాత వీళ్ళకి కుజుడు 12th హౌస్లో వ్యయ స్థానంలో. మిగతా అన్ని గ్రహాల విషయంలో కర్కాటక రాశి వాళ్ళకి ఏ పనులు జరుగుతాయంటే ఆర్థికంగా కొంచెం పర్వాలేదు, బాగానే ఉంటుంది. తర్వాత బంధుమిత్రులతో వాళ్ళతో సహకారం కానీ, వాళ్ళతో బయటకు వెళ్ళడం కానీ, తిరగడాలు కానీ, విందు వినోదాలు కానీ అన్నీ బాగుంటాయి. కాకపోతే ఏంటంటే 12th హౌస్లో కుజుడు ఉండడం వల్ల రిలేషన్స్ కట్ అవ్వడం ఇంపార్టెంట్. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే రిలేషన్స్ అనేది చిన్న మాట అంటే కోపం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, అది విచక్షణ కోల్పోయిన మాటలు మాట్లాడుతుంటారు. 12th house తర్వాత వ్యయ స్థానం కదా వీళ్ళకి మిథునం. సో ఎప్పుడైతే కుజుడు ప్లస్ బుధుడు రాశిలో ఉన్నాడో ఏమవుతుందంటే డబ్బుని ఎలా ఖర్చు పెడతానని లెక్క ఇవ్వడు ఆయన. ఎందుకంటే బుధ కుజుడు ఇద్దరు కూడా ఆపోజిట్ ప్లానెట్స్. సో వీళ్ళిద్దరికి సన్నిహితం అనేది తక్కువ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మనం ఎందుకు ఖర్చు పెడతాం అనేది మర్చిపోతాం. ఆ టైంకి ఆ సరే మొహమాటానికి కావచ్చు, లేకపోతే మన పొజిషన్ చూపించుకోవడానికి కావచ్చు, దేనికైనా దానికి మొత్తానికి డబ్బు అయితే నీళ్ళలా ఖర్చు పెట్టేస్తాం, వృధాగా ఖర్చు పెట్టి ఇబ్బంది పడతాం. ఇది ఆర్థిక ఇబ్బంది తప్ప మిగతా అన్ని విషయాలు కర్కాటక రాశి వాళ్ళకి బాగుంది. తర్వాత శని భగవాన్ వక్రించి ఉన్నారు కనుక వీళ్ళకి ఏంటంటే కోర్టు నుంచి సమస్యల గురించి, కొన్ని పోలీసుల గొడవల గురించి, వీటి గురించి ఇబ్బంది ఉంది. ఎలా వస్తాయి అంటే బయటకు వెళ్ళేటప్పుడు, నడిపేటప్పుడు చిన్న చిన్న గొడవలు కూడా అది కేసుల దాకా వెళ్ళొచ్చు, కోర్టు వరకు కూడా వెళ్ళొచ్చు. సో కోర్టుకి సమానాలు వచ్చే అవకాశాలు ఇలాంటివి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కనుక వీళ్ళు ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు కొంచెం శకునం చూసుకొని బయటికి వెళ్ళడం ఇంపార్టెంట్. తర్వాత ఎవరైనా గొడవ వస్తే ఫస్ట్ వీళ్ళు తగ్గడం అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే కుజుడు అక్కడ ఉన్నాడు కనుక ఆటోమేటిక్గా రెచ్చిపోతే రెచ్చిపోని చెప్తాను కొడేస్తారు.
ఇంకా రెచ్చిపోతారు.
సో దానివల్ల ఏమవుతుంది, చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే శని భగవాన్ ఇక్కడ వీళ్ళకి అష్టమ శని, సో శని భగవాన్ నుంచి వచ్చే ప్రాబ్లం ఏవైతే ఉందో అది ప్లస్ కుజుడు పక్కనే ఉన్నాడు కానీ వెంటనే ఇప్పించేస్తుంటాడు.
అమ్మ బాబాయ్.
సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండడం, బయటికి వెళ్ళేప్పుడు ఏదో చూసుకుని వెళ్ళడం, ఏదన్నా బాగాలేదు ఆ డే అనుకుంటే వదిలేయడము, ఆ ఫంక్షన్కి వెళ్ళడం వల్ల అవమానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలిస్తే వెళ్ళకుండా ఉండడం, వెళ్ళి అవమానం పడే కంటే వెళ్ళకుండా ఉండడం ఉత్తమం. సో ఈ విషయాలన్నీ వీళ్ళు కర్కాటక రాశి ముందే తెలుస్తాయి. తెలిసి తప్పులు చేసేవాళ్ళు ఎవరన్నా అంటే వీళ్ళే. కొంచెం తెలియకుండా చేసుకుంటారు, ఎవరన్నా తెలియదని జరిగిపోయిందని అనుకుంటారు. కానీ వీళ్ళు అలా కాదు, అన్ని ప్లానింగ్స్ ప్రకారం ఉంటారు, అన్ని తెలుసు వీళ్ళకి. తెలిసినా సరే వెళ్ళి కావాలని ఏం కాదులే మేము ప్లాన్ చేసుకోవాలి, మేనేజ్ చేసుకోవాలని చెప్పి వెళ్తారు, దానివల్ల ఇబ్బంది పడతారు. సో వీళ్ళు ఖచ్చితంగా ఈ మాసంలో ఎక్కడికి వెళ్ళినా ఒకసారి శకునం చూసుకుని బయలుదేరడము, తర్వాత బయట వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం వీళ్ళే తగ్గి మాట్లాడడం అనేది చాలా ఉత్తమమైన ఫలితం.
ఉత్తమం. రైట్. పరిహారాలు ఏమైనా ఉన్నాయి మీరు చేసుకోవాల్సి?
తప్పకుండా నాన్న. ఎందుకంటే శని భగవాన్ ఎప్పుడైతే అష్టమ శని ఉన్నారు కనుక ఆంజనేయ స్వామి స్తోత్ర పారాయణ ఇంట్లో ఎప్పుడు పొద్దున సాయంత్రం దీపారాధన ఇంట్లో ఉంచడం అనేది చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి. శనివారం పూట స్పెషల్గా వీళ్ళు కనీసం శని భగవాన్ శ్లోకం ఉంటుంది, ఆ శని శ్లోకాన్ని చదువుకుంటూ ఉండడం
ఏదండి? నీలాంజన సమాభాసం రవిపుత్రం.
చదువుకోవచ్చు, దానిని చదవచ్చు. లేదంటే అది రాలేదు అంటే ఓం శనాయ నమః అని కూడా అనుకోవచ్చు, శనేశ్వరాయ నమః అని కూడా అనుకోవచ్చు, లేకపోతే ఓం శనేశ్వరాయ నమః ఓం నమః శివాయ రెండు కలిపి అనుకోవచ్చు. ఇది కొన్ని చేసుకోవడం వల్ల వీళ్ళకి ఆ ఇబ్బంది నుంచి తొలగే అవకాశం ఉంటుంది, ఆ ఆవేశం తగ్గుతుంది, ఆలోచన పెరుగుతుంది. సో ఇది చేసుకోవాలి సత్య శనివారం
రైట్, బ్యూటిఫుల్ అండి. ఆవేశం అనేది ఖచ్చితంగా మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది ఈ మంత్, ప్రత్యేకించి కర్కాటక రాశి వారికి అంటున్నారు కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త తీసుకుంటూ ఈ మాసం అంతా వీళ్ళకి పీస్ఫుల్ గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి తెలుసుకుందాం. మరి సింహరాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ మాసం?
తప్పకుండా నాన్న. సింహరాశి వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వీళ్ళు. అయితే ఈ మాసం కొంచెం వీళ్ళకి అన్ని అనుకూలంగా మారే అవకాశం ఉంది. వీళ్ళకి కొంచెం బద్ధకం వదిలేసి ప్రయత్నం ప్రారంభం చేస్తే వస్తుంది. వీళ్ళకి బద్ధకం మొహమాట రెండు వదిలేసి చేయాలి పనులు. ఎందుకంటే సింహరాశి వాళ్ళకి ఎంత యోగం అంటే వాళ్ళ స్వక్షేత్రంలోనే రవి బుధుడు కలిసి ఉన్నారు. సో రవి బుధుడు కలిసి ఉండడం అంటే ఏంటంటే బుద్ధి ప్లస్ పదవి రెండు కూడా వచ్చే అవకాశం ఉంది. సో ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి వాళ్ళు వెళ్ళి అడిగితే ఈసారి వాళ్ళ ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత వ్యాపారంలో ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా బయటపడాలి అనుకునే వాళ్ళకి మార్గం దొరికే అవకాశం ఉంది. సో పరిహారం ఏదో ఒకటి చేసుకోవడం, లేదా అడగడము, మా వ్యాపార అభివృద్ధి అవ్వడానికి ఏం చేయాలని జ్యోతిష్యులను అడగడము చేయడం వల్ల వీళ్ళకి వ్యాపార అభివృద్ధి ఉంది. తర్వాత వీళ్ళకి లాభస్థానంలో కుజుడు, లాభస్థానంలో కుజుడు ఉండడం వల్ల కొంచెం లోన్లు, తర్వాత అమౌంట్లు ఎప్పటి నుంచో పెట్టిన పెండింగ్లు ఉన్నవన్నీ కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ల్యాండ్కి సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి కూడా వీళ్ళకి రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ద్వితీయంలో శుక్రుడు ఉండడం వల్ల ఏంటంటే కొంచెం ఇంట్లో ఒక మంచి మంచి విషయాలు, శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఎందుకు జరుగుతుంది అంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెళ్లి సంబంధాలు వెతుకుతూ ఉంటే పెళ్లి కుదరడం కానీ, ఆ పెళ్లి తరపు నుంచి మాట్లాడడం కానీ, లేదా శుభవార్తలు ఇంట్లో వినడం కానీ, ఇంట్లో సంతాన భాగ్యం కానీ సౌభాగ్యం కానీ రావడం కానీ జరుగుతుంది. సో ఇవన్నీ కూడా వీళ్ళకి లాభస్థానంలో సింహరాశి వాళ్ళకి బాగుంది, చాలా బాగుంది. సో వీళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే వీళ్ళకున్న బద్ధకాన్ని మొహమాటాన్ని పక్కన పడేయాలి.
కొంతమందికి బద్ధకం ఉంటుంది, కొంతమందికి మొహమాటం ఉంటుంది. అరే ఎప్పుడు ప్రయత్నం చేసినా అవ్వదు, ఇంకా అవ్వదు, అవుతుందని నమ్మకం లేదు అని వదిలేసే వాళ్ళు కాకుండా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ప్రయత్నం చేయడం వల్ల వీళ్ళకి ఎంత లాభం ఉందో అంత యోగంగా ఉంది ఈ మాసంలో వీళ్ళు చేసుకోవాలి. ఎప్పుడైతే రవి మారాడో, ద్వితీయంలోకి మారుతారో, మళ్ళీ 17వ తారీఖు నుంచి రవి కన్యలోకి వచ్చేస్తాడు. ఎప్పుడైతే రవి కన్యలోకి వచ్చేసిన తర్వాత వీళ్ళకి వచ్చే ఇబ్బంది ఏంటంటే కొంచెం ఉద్యోగంలో, తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళతో కొంచెం ఇబ్బందులు. ఎందుకంటే అక్కడ కేతువుతో రవి శుక్రుడు కలిసి ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు వీళ్ళు.
ఒక 10 రోజులు ఉంటారు అలాగా నా కాంబినేషన్ కదా, ఎక్కువే ఉంటారా?
ఎందుకు ఎక్కువే ఉంటారు నాన్న, ఎక్కువే ఉంటారు.
అంటే 16th కానీ నేను వస్తారు, 22nd ఎప్పుడు వెళ్ళిపోతారు కదా శుక్రుడు. అదే అంటాను, అది ఉందిగా ఆ ఇంపాక్ట్ ఉంటుంది.
అంతవరకైతే రాహు చూస్తాడుగా, రవిని రాహు చూస్తాడు. రాహు డైరెక్ట్ గా అక్కడ ఎవరైతే ఉన్నారో అక్కడ ఇప్పుడు కేతుని చూడడం వేరు, అక్కడ గ్రహాల్లో శుక్రుడిని చూడడం వేరు, తర్వాత రవిని చూడడం వేరు.
డైరెక్ట్ వస్తారు. అమ్మ బాబాయ్.
రాహు శుక్రుని చూడడం వల్ల ఏమవుతుంది అంటే మెయిన్ అక్కడ జరిగే ఇబ్బందులు మాయ, ప్రేమలు, ప్రేమ వ్యవహారాలు, ఈ విషయాల్లో చెడిపోవడాలు కానీ, కలవడం కానీ, చేసుకోవాలని మొండితనం కానీ పెరగడం పిల్లల విషయంలో. ఇది ద్వితీయం అంటే కుటుంబ స్థానం కదా సింహరాశి వాళ్ళకి కన్య. కుటుంబ స్థానంలో వచ్చే చికాకులు ఏముంటాయి? నేను ఇష్టపడ్డాను చేసుకుంటానని, లేకపోతే వెళ్తానని, లేకపోతే వీసా కోసం డబ్బులు కట్టి ఆ డబ్బులు రాకపోవడం, మోసపోవడము, ఉద్యోగం కోసం డబ్బులు ఇచ్చి మోసపోవడం, ఇవన్నీ రాహు శుక్రుని చూడడం వల్ల జరిగే అవకాశాలు ఉంటాయి.
యా యా ఇట్లాంటివి
ఎందుకంటే శుక్రుడు ఒక కంఫర్ట్ జోన్ చూపిస్తుంటాడు, రాహు ఒక మాయం చేస్తుంటాడు. సో ఆ కంఫర్ట్ కోసం అంటే లైఫ్ చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో డబ్బులు కట్టడము, మోసపోవడం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే లాభస్థానంలో కూర్చుని ఉండడం వల్ల డబ్బులు రిలీజ్ అవుతాయి వీళ్ళకి. సో డబ్బులు రావడము, అవి మాయలో పడి ఇవి మోసపోవడం, ఇవి ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉన్నాయి.
మోసపోవడం.
కానీ జాగ్రత్త పడాలి, అర్థమైందా?
ఓకే ఓకే ఓకే.
రవి ద్వితీయంలో వచ్చినప్పుడు రవి రాహులు చూడడం వల్ల ఏమవుతుందంటే అధికారుల దగ్గర కొంచెం అహంకారం చూపిస్తాం. అప్పుడు ఏమవుతుంది, మన ఉద్యోగం అది 100%.
అయ్యో ఊడుతుంది.
సో ఆర్థికంగా ఇబ్బందులు మళ్ళీ ప్రారంభం అవుతాయి అక్కడ.
సో జాగ్రత్తగా ఉండాలి ఆబ్వియస్గా.
జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వాళ్ళకి ఎంత కంఫర్ట్ జోన్స్ ఉన్నప్పటికీ కూడా మనం జాగ్రత్తగా తీసుకోకపోతే నిర్ణయాలు ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాహు డైరెక్ట్గా చూస్తూ ఉన్నారు కుటుంబ స్థానానికి వాళ్ళకి, అందువల్ల ఇబ్బందులు. సో వీళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటి అంటే పొద్దున్నే సూర్యోదయం పూర్వం నిద్ర లేవడము, సూర్య నమస్కారాలు చేయడము, శివ అర్చన చేసుకోవడం ఇంట్లో, శివ అష్టోత్తరము, శివ అర్చన. అష్టోత్తరము అర్చన అంటే అభిషేకం కూడా చేసుకోవచ్చు, అభిషేకం చేయించుకోవడం, లేకపోతే వీళ్ళు చేయించుకోవడం, లేకపోతే వీళ్ళు వెళ్ళడం రెగ్యులర్గా రోజు శివాలయానికి వెళ్ళడం, అభిషేకం చేయించుకొని దాన్ని నమస్కారం చేసుకుని, స్వామి మమ్మల్ని ఏ మాయలో పడేయకుండా మేము చక్కగా ముందుకు వెళ్ళేలా చూడమని చెప్పి ఆయన ప్రార్థన చేయడం. ఎందుకు అంటే ఆ మాయలో పడే అవకాశం ఎప్పటి నుంచి ఉంది, 17 తారీఖు నుంచి ఉంది. సో మనకి రోజు అనేది ఇవాళ తెల్లారితే పొద్దున్న రాత్రి అనేది అయిపోతుంది, మర్చిపోతాం.
అవును,
ఖచ్చితంగా వీళ్ళు ఈ మాసం అంతా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళడం, నమస్కారం చేసుకుని రావడం.
రైట్
లేదు ఇంట్లో చేస్తాం పూజ పునస్కారం అలవాటు ఉంది, ఇంట్లో దీపారాధన చేసే అలవాటు ఉందంటే ఇంట్లో శివాష్టోత్తరం చేసి బయటకు వెళ్ళడం చేయడం వల్ల వీళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు.
రైట్, అలా ఉండాలి డెఫినెట్ గా ఈ మాసం అంతా అని వీళ్ళు మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను వీళ్ళని. రైట్ అండి, thank you so very much, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా రాశి గురించి మాట్లాడుకుందాం. ఇక కన్యా రాశి వారు వీళ్ళకి ఎలా ఉంటుందండి ఈ సెప్టెంబర్ మాసం?
కన్యా రాశి వాళ్ళకి ఒక శుక్రుడు బాగున్నాడు, మిగతా అందరు కూడా ఇబ్బందిగా వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నారు వీళ్ళకి. ఎందుకు అంటే ఆర్థికంగా ఇబ్బందులు కొన్ని ఉన్నాయి వీళ్ళకి.
ఆల్రెడీ వీళ్ళు ఫేస్ చేస్తున్నారు. ఎప్పుడైతే రాహుకేతులు ఇద్దరు చూసుకుంటున్నారో అప్పటి నుంచి వీళ్ళకి ఏది అమౌంట్ మోసపడాలు, ఇబ్బంది పడ్డాలు, ఏంటి ఒకటి కొందామంటే పెద్దది కొనుక్కోవడాలు, దానివల్ల ఇబ్బంది పడ్డాము. అంటే ఒక కారు కొనుక్కొని వెళ్తే దానికి కొంచెం ఎక్కువ రేంజ్ ఉన్న కారు తీసుకోవడం, అలా ఇబ్బంది పడ్డం. అలాగే ఒక ఫ్లాట్ తీసుకుందాం అనుకుంటే దానికన్నా ఎక్కువ రేంజ్ ఉన్న ఫ్లాట్ నచ్చడము, తీసుకోవడము, దానివల్ల ఇబ్బందులు. సో ఆర్థిక ఇబ్బందులు అనేది ఎలా వస్తాయంటే మా ఉద్యోగం చేసే వాళ్ళకి వస్తాయి, మా పెద్ద పెద్ద వాళ్ళకి వస్తాయి, ఖచ్చితంగా వచ్చేస్తాయి ఎవరికైనా సరే.
ప్లాన్డ్ గా లేకపోతే ఖచ్చితంగా వస్తాయి ఎవరికైనా కూడా.
ఈ ఆర్థిక ఇబ్బందులతో వీళ్ళు ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు. తర్వాత కొంచెం బద్ధకాన్ని కూడా ఫేస్ చేస్తున్నారు వీళ్ళు.
ఓకే,
ఆల్మోస్ట్ పొద్దున్నే లేవాలంటే వీళ్ళు తరమే కాదు, అసలు అస్సలు అవ్వట్లేదు పాపం, చాలా కష్టపడుతుంటారు వీళ్ళు.
జనరల్ గానే అవదా?
ఎందుకంటే రాహు ఇప్పుడు డైరెక్ట్గా చూస్తున్నారు, ఎప్పుడైతే రాత్రి అంతా తెలియకుండానే మెలకువ ఉండి అన్ని పనులు చేయాలనిపిస్తుంది. పగలు లేచినప్పటికీ ఆ పొద్దున్నే లేద్దామంటే అది అలారం పెట్టి మోగినా సరే ఆపేసి లేద్దాంలే లేద్దాంలే పడుకొని పడుకొని చేస్తూ ఇబ్బంది పడుతున్నారు. ఎవరో లేవాలి అని సంకల్పం కట్టుకున్న వాళ్ళు లెగుస్తారు. ఇప్పుడు మేము లేస్తున్నామని ఎవరిని కామెంట్ పెడితే చెప్తాను, మీరు లేస్తారంటే మీకు అదృష్టం ఉంది, లేస్తున్నారు అంతే.
అంతే అంతే,
దేవుడి యొక్క అనుగ్రహం ఉంది, లేస్తారు అది.
అలా పాజిటివ్ గా అనుకోవాలి.
సో ఈ బద్ధకాన్ని ఆటోమేటిక్గా ఇస్తున్నాడు. తర్వాత ఒక రకమైన ఇబ్బంది, శుక్రుడు ఒక్కడు ఉండడం వల్ల ఏంటంటే కొంత కంఫర్ట్ జోన్, ఏ పనైనా సరే ఏది ఎలా ఉన్నా పాజిటివ్గా వీళ్ళు బయటికి పొద్దున్నే లేచి మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు చేయడానికి, సాధించుకోవడానికి, ముందుకు వెళ్ళడానికి సాధ్యం అవుతుంది.
ఎంత నీచంలో ఉన్నా కూడా శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తున్నాడా కన్యారాశి వారికి?
శుక్రుడు ఒక్కడే ఎప్పుడైనా సరే ఏ రాశిలో వాళ్ళు ఉంటే శుభగ్రహం కదా నాన్న, పూర్తి శుభగ్రహంగా ఫలితాలు మంచిగా ఇస్తారు.
నీచంలో ఉన్నప్పటికీ.
నీచంలో ఉన్నప్పటికీ మంచి ఫలితాలు ఇస్తారు. ఎందుకంటే కన్యా రాశికి నీచంలో ఉన్నప్పటికీ అక్కడ నీచ గ్రహం అయిన రాహు ఆల్రెడీ చూస్తున్నారు కదా.
ఓ అదో
సో రాహు ఒకటి ఇస్తాడు, ఏమని ఇస్తాడు, నీకేంట్రా నీకేం తక్కువ లేదు, నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేయ లైఫ్ని అని చెప్పి ఇస్తాడు ఆయన.
మొత్తం మాయ మసిబూసి మారడికాయ
మాయే కదా, ఖచ్చితంగా మాయే. సో ఆ మాయ అనేది ఇవాళ రోజున ఉన్న మన కలియుగానికి అదొక కంఫర్ట్ జోన్ అయిపోయింది. అది మాయ అనుకోవట్లేదు, కంఫర్ట్ జోన్ అనుకుంటారు. పొద్దున్నే లేకపోతే దేవుడు ఏమైనా కొట్టేస్తాడా, శపిస్తాడా, లేకపోయినా ఆయన ఇస్తాడు, ఇవ్వాలనుకుంటే ఇస్తాడు అనే మాట తీరేది ఎప్పుడైతే వచ్చిందో, పూజ చేస్తేనే ఇస్తారా చేయకపోయినా ఇస్తారు అనే మాట తీరు ఎప్పుడైతే వచ్చాయో, ఎప్పుడైతే మనం ఈ నోములు వ్రతాలు ఈ పద్ధతిలో చేయాలా, లేదు మన మనసు బుద్ధిగా మనసు కళ్ళు మూసుకొని ఎక్కడ కూర్చున్నా అమ్మవారు కనిపిస్తుంది అని చెప్పి ఎప్పుడైతే వాదన వచ్చిందో ఆటోమేటిక్గా అన్నీ మనకి మాయలోనే ఉన్నాం మనం.
మారిపోయి. అవును అవును,
అది ఏ పని ఎప్పుడు ఎలా చేయాలన్నా ఒక శ్రద్ధ, దానికి ఒక క్రైటీరియా ఉంటుంది, అంటే చేసే క్రమశిక్షణ ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్.
వంట ఇలాగే చేయాలి అని ఒక పద్ధతి ఉంటుంది, దానికి ఉప్పు కారం ఉడికిన తర్వాత వేయాలని చెప్పేసి అలా పద్ధతులు కొన్ని అన్ని నియమాలు ఉన్నాయి. ఎలాగైనా చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు, కానీ రుచి వస్తుందా, అది తిన్నాక అది నచ్చుతుందా అనేది మనం ఆలోచించాలి. సో అలా మరి ఈ జాతకంలో ఉండే యోగాలు గ్రహాలు కూడా. సో మనకి మెయిన్ ఏంటంటే ఇక్కడ రవి బుధులు కలిసి ఉన్నప్పటికీ కూడా రవి 17 నుంచి మళ్ళీ వీళ్ళు రవి శుక్రులు కలిసి మళ్ళీ రాహు చూడడం వల్ల ఏమో ఇబ్బందులు, మళ్ళీ వీళ్ళకి వీళ్ళకి ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అధికారులతో ఇబ్బందులు, అధికారులతో ఇబ్బంది పడుతుంటారు, దాన్ని జాగ్రత్త పడాలి. తర్వాత వీళ్ళకి కుజుడు ఇక్కడ ఉన్నారు. ఎప్పుడైతే కుజుడు దశమ స్థానంలో ఉన్నారు వీళ్ళకి ఖచ్చితంగా ఆటోమేటిక్ దశమ స్థానంలో ఎప్పుడు కూడా ఒక శుభగ్రహం ఉండాలి కానీ పాపగ్రహాలు ఉండకూడదు.
ఓ
ఉండడం వల్ల ఈ కొంచెం కొన్ని ఇబ్బందులు అయితే, కుజుడు ఉంటే అగ్రెసివ్గా ఉంటాడు, కొడతా అంటే కొట్టేస్తాడు. సో ఇప్పుడు మనకి మన పైన అధికారులతో కొంచెం ఏదో మాట తీరు వస్తే సరే అండి చేసి పెట్టండి, మీ ఇష్టం, మీరు అనుకుంటే చేయండి అని. నువ్వు చెప్పితే ఎవరు చేస్తారు లేప, నువ్వు పోతే ఇంకోళ్ళు చేస్తారు మాకు అని అన్నావు అనుకో, వాళ్ళు మన మీద వాళ్ళు ఖచ్చితంగా కక్ష పెట్టుకొని సాధిస్తారు.
డెఫినెట్లీ రివర్స్ అవుతుంది కదా.
నేనే కాదు సంతకం, నా సీట్లు ఎవరు వచ్చినా పెట్టించారు సంతకం చేత అని చెప్పి కక్ష పెట్టేస్తారు.
కరెక్ట్.
ఆ పని ఎవరు చేస్తారు? కుజుడు ఉండడం వల్ల జరుగుతుంది. కుజుడు అక్కడ లేకపోతే జరగదు. మామూలుగా ఇలా మాట్లాడినా సరే అది గొడవ జరిగింది అనుకోవచ్చు. కుజుడు అక్కడ ఉండడం వల్ల ఏంటంటే నేనే కాదు, నా సీట్లు ఎవరు వచ్చినా రేపు రోజున నేను వెళ్ళిపోయినా సరే నీకు ఈ సంతకం అయితే పెట్టను అని లాంగ్ టర్మ్గా వీళ్ళకి ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఈ కన్యా రాశి వారికి ఉంది.
లాంగ్ టర్మ్లో కూడా ఇబ్బంది ఉంటుంది.
సో అందుకే వీళ్ళ కోర్టు విషయంలో కానీ లేకపోతే స్థలాల విషయంలో కానీ అధికారులతో కానీ జాగ్రత్తగా ఉండడం, జాగ్రత్తగా మాట్లాడడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్.
అక్కడ నోరు జారి మాట్లాడేసామంటే చాలా ఇబ్బంది పడతారు, అది చూసుకోవాలి వీళ్ళు.
పరిహారం ఏమైనా ఉందండి వీళ్ళు కూడా చేసుకున్నారు?
ఎర్లీ మార్నింగ్ లేవాలన్న బద్ధకాన్ని ఖచ్చితంగా వదిలేయాలి.
అంతే.
ఎర్లీ మార్నింగ్ లేవాలి. బయట వాళ్ళతో మాట్లాడినప్పుడు చాలా అదుపులో నోరు పెట్టుకుని మాట్లాడాలి.
రైట్.
ఎందుకంటే కుజుడు అక్కడ దశమ స్థానం, వీళ్ళు స్వతహాగా మాట్లాడు, వీళ్ళు చాలా జోయలుగానే ఉంటారు. కాకపోతే అక్కడ కుజుడు ఉన్నప్పుడు ఏమవుతుంది, నువ్వు చేయకపోతే మానే అని చెప్పేసి అని అనేస్తారు. ఆ అండం చిన్న మాట అయినా సరే అది ఎదుటి వాళ్ళకి గట్టిగా తగులుతుంది కనుక వాళ్ళు మనసు తెప్పిస్తారు.
రైట్.
అందుకని జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి.
ఈ విషయంలో మటుకు జాగ్రత్తగా ఉండాలి. రైట్.
విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం ఖచ్చితంగా.
రైట్. బ్యూటిఫుల్ అండి. డెఫినెట్ గా చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్త వహిస్తూ కన్యా రాశి వారు ఈ మాసం అంతా చాలా జాగ్రత్తగా డీల్ చేయాలని మనవి చేస్తూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి. నమస్తే.
తప్పకుండా అమ్మా. శ్రీమాత్రే నమః.